హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీస్ని మీతో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ recipes అయితే మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి అండ్ చాలా తక్కువ టైంలోనే టేస్టీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకీ ఏం recipes అని అనుకుంటున్నారా? ఇవే అయితే టొమాటో రసం అనేది చేశానండి. సో దానికి కాంబినేషన్గా అయితే ఆలూ ఫ్రైని కూడా ప్రిపేర్ చేశాను. ఈ రెండు చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. సో వంట కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది చాలా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ రెండు రకాల కాంబినేషన్తో రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని ఇప్పుడైతే మీకు చూపిస్తాను. సో ముందుగా అయితే నేను ఇక్కడ టొమాటో రసం అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసము అయితే నేను ఇక్కడ మూడు పెద్ద సైజ్ టొమాటోస్ని తీసుకున్నాను. సో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని దీనిని స్టవ్ పైన పెట్టి కుక్ చేస్తానండి. ఈ టొమాటోస్ అనేవి మీరు ప్రిపేర్ చేసేటటువంటి టొమాటో రసానికి తగ్గట్లుగా తీసుకుంటే సరిపోతుంది. ఈరోజు అయితే నేను లంచ్కి నాకు నా హస్బెండ్ కోసం మాత్రమే లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలోనే టొమాటో రసం అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను ప్రిపేర్ చేయాలి అని అనుకున్నటువంటి టొమాటో రసానికైతే ఇక్కడ నాకు మూడు టొమాటోస్ సరిపోతాయి కాబట్టి నేను ఇన్ని టొమాటోస్ని తీసుకుని కుక్ చేసుకుంటున్నాను. అయితే ఈ టొమాటోస్ అనేవి మనకి ఎంతసేపు కుక్ చేసుకోవాలి అని టైంలా కాకుండా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, టొమాటో పైన ఉన్నటువంటి స్కిన్ అనేది సపరేట్ అవ్వాలి. సో మనకి చూసారు కదా, ఇలా పైన స్కిన్ అనేది తీసుకోవటానికి వీలుగా ఉండాలి. సో ఇలా స్కిన్ అనేది సపరేట్ అని అయ్యేంత వరకు మనం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ టొమాటోస్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కుక్ చేసుకున్నటువంటి టొమాటోస్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తుంటేనే క్లియర్గా తెలుస్తుంది కదా, మనకి పైన స్కిన్ అనేది చక్కగా ఇలా బ్రేక్ అయిపోయి ఉంది. అంటే మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ టొమాటోస్ అనేవి కొద్దిగా చల్లగా అయిన తర్వాత వీటి పైన ఉన్నటువంటి ఆ స్కిన్ అనేది రిమూవ్ చేసేస్తున్నాను. సో చూడండి, ఇవైతే కొద్దిగా వేడిగానే ఉన్నాయి. సో చూసారు కదా, మనం చక్కగా అలా వాటర్లో కుక్ చేసుకోవటం వల్ల ఈ స్కిన్ అనేది సపరేట్ అయిపోయి ఈజీగా ఉంటుంది. ఇలా పైన స్కిన్ అనేది తీసిన తర్వాత ఇలా చాకుతో ఈ టొమాటోస్ని స్మాష్ లాగా చేస్తున్నానండి. అంటే జస్ట్ పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల మనకి టొమాటోస్ అనేవి త్వరగా చల్లగా అవుతాయి. సో చూసారు కదా, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే పక్కన పెడతాను. ఈ టొమాటోస్ అయితే కొద్దిగా చల్లారుతాయి. టూ మినిట్స్ తర్వాత ఈ టొమాటోస్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను.
సో చూసారు కదా, ఇలా మనం కుక్ చేసుకున్నటువంటి టొమాటోస్ని వేసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండుని కూడా వేసుకుంటున్నానండి. ఈ చింతపండుని వాటర్తో వాష్ చేసుకుని అయితే ఈ టొమాటోస్లో వేసుకుని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు ఎందుకు అంటే మనకి టొమాటోస్లో ఆల్రెడీ పులుపు ఉంటుంది. అయితే మనం ప్రిపేర్ చేసేది చిన్ టొమాటో రసం కాబట్టి మనం వాటర్ అనేది యాడ్ చేస్తాము. సో ఆ వాటర్కి మనకి ఈ టొమాటోలో ఉన్నటువంటి పులుపు అనేది సరిపోదు. సో దానికోసము అని మనం చేసేటటువంటి రసానికి తగ్గట్లుగా చింతపండును కూడా తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసినటువంటి ఈ టొమాటో ప్యూరీ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని మనకి ర టొమాటో రసానికి కావాల్సినటువంటి వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలా వాటర్ని వేసిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత ఉప్పు కారంని యాడ్ చేసుకోవాలి. అండ్ వీటితో పాటుగానే కొద్దిగా పసుపును కూడా వేసుకుని దీనిలో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక చిన్న ఉల్లిపాయని తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటితో పాటుగానే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇవి మొత్తము కలిసే విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని స్టవ్ పైన పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. మనకి టొమాటో రసం అనేది ఎంత మరిగితే అంత టేస్టీగా అయితే ఉంటుందండి. సో దీనినైతే మనం మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ టొమాటో రసంని మరిగించుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఈ రసం అనేది బాయిల్ అవటం స్టార్ట్ అయ్యాయి. అయితే మనం ఈ టొమాటో రసం అనేది ఎంత టైం వరకు బాయిల్ చేసుకోవాలి అంటే టైం అనేది లేదండి. సో చెప్పాను కదా, మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అయితే మనం ఈ రసంలో ఆనియన్స్ వేసాం కదా అండి. సో ఈ ఆనియన్స్ అనేవి చక్కగా కుక్ అయ్యి సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ఈ టొమాటో రసంని మరిగించుకుంటే సరిపోతుంది. అంటే మధ్య మధ్యలో మనం ఆనియన్స్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనకి ఆనియన్ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుందో అప్పుడు మనకి రసం అనేది పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్లు. ఇక్కడ చూడండి, నాకు క్వాంటిటీ కూడా తెలిసిపోతుంది కదా మరిగిపోయినట్లు. అండ్ ఇక్కడ ఆనియన్ కూడా చెక్ చేస్తున్నాను మీకు చూపించడానికి. సో చూడండి, మనం ఈ టొమాటో రసంలో వేసినటువంటి ఆనియన్ పీస్ని ఇలా పట్టుకోగానే అలా సాఫ్ట్గా అయిపోతుంది. అంతలాగా బాయిల్ అయితేనే మనకి టొమాటో రసం అనేది టేస్టీగా ఉంటుందండి. సో మనకైతే టొమాటో రసం అనేది బాయిల్ అయ్యింది. ఇప్పుడు దీనినైతే ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, ఒక స్ట్రైనర్లోకి తీసుకుంటున్నాను.
మనం ఇదే విధంగా డైరెక్ట్గా పోపును కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఈ ప్రాసెస్లోనే చేస్తానండి. సో మనం స్ట్రెయిన్ చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మనం టొమాటో గ్రైండ్ చేసినప్పుడు అక్కడక్కడ టొమాటో పల్ప్ అనేది I mean చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటూ ఉంటుంది. అండ్ చింతపండు కానీ ఈ ఆనియన్స్, కరివేపాకు మొత్తము కూడా మనం ఇక్కడ ఫిల్టర్ చేసుకోవచ్చు. అంటే మనకి ప్లెయిన్గా ఉంటుంది రసం అనేది. సో ఈ విధంగా అయితే మనకి రసం అనేది ఫైనల్గా ఉంటుంది. ఇప్పుడు మనకి రసం అనేది ఆల్రెడీ వేడిగానే ఉంది కదా, సో ఒక్కసారి స్టవ్ పైన పెట్టి ఒక్క బాయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. సో చూసారు కదా, ఇక్కడ మనకి రసం అయితే బాయిల్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుమును వేసుకుంటున్నాను. ఎక్కువ వేయకండి, ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఈ కొబ్బరిని మనం లైట్గా యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ రసం టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట. ఈ విధంగా మనం పచ్చి కొబ్బరి తురుమును వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ టొమాటో రసంని అయితే పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసి ఈ రసానికి కావాల్సినటువంటి పోపునైతే పెట్టుకుంటాను. సో ఈ లోపు మనకి త్వరగా అయిపోతుంది కదా. సో ఈ రసంని అయితే పక్క స్టవ్ పైకి షిఫ్ట్ చేసుకుని ఇక్కడ పోపు కోసము ఒక ప్యాన్ పెట్టుకుని దీంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గానే ఉంటుందండి మనకి టొమాటో రసంకి పోపు అనేది. చూసారు కదా, ఇక్కడ కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవటమే. సో ఇంతే అనమాట, మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మరుగుతున్నటువంటి ఈ టొమాటో రసంలో పోపును వేసుకుంటున్నాను. ఇలా పోపు వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి. ఫైనల్గా అయితే చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకున్నట్లయితే మనకి టేస్టీ టేస్టీగా ఉండే టొమాటో రసం అయితే రెడీ అయిపోయినట్లే. సో చూసారు కదా, ఇంతే అన్నమాట, మనకి టొమాటో రసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంతే అండి. చూసారు కదా, ఈజీ ప్రాసెస్లో టొమాటో రసంని నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అని. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ టొమాటో రసంకి కాంబినేషన్గా కూడా ఈరోజు నేను ఆలూ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇది అనే కాదండి, దొండకాయ ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ ఏదైనా బాగుంటుంది. కానీ వీటన్నింటితో పోలిస్తే మనకి ఈ టొమాటో రసంకి అద్దరిపోయే కాంబినేషన్ ఏంటి అని అంటే మాత్రం నేనైతే కంపల్సరీగా ఆలూ ఫ్రై అనే చెప్తాను. ఈ రెండింటి కాంబినేషన్ అనేది అంత బాగుంటుందన్నమాట.
సో ఇక్కడ నాకైతే రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆలూ ఫ్రై కోసము ఆలూ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇక్కడైతే నేను మూడు పెద్ద సైజు ఆలూనైతే తీసుకున్నానండి. వీటిపైన ఉన్నటువంటి స్కిన్ అనేది చక్కగా ఈ విధంగా పీల్ చేసుకుంటున్నాను. మనకి ఆలూ ఫ్రై కూడా చాలా త్వరగానే అయిపోతుందండి, టైం కూడా ఎక్కువ ఏమీ తీసుకోదు. సో మనం తీసుకున్నటువంటి ఈ ఆలూస్ని అయితే చక్కగా పైన ఉన్నటువంటి స్కిన్ మొత్తము కూడా ఈ విధంగా పీల్ చేసుకుంటున్నాను. ఈ పీలర్స్ వచ్చిన తర్వాత ఈ స్కిన్ రిమూవ్ చేసే పని అనేది చాలా ఈజీ అయిపోయిందండి, చాలా త్వరగా అయిపోతుంది కదా. సో చూడండి, ఇక్కడ ఆలు అయితే కంప్లీట్గా పీల్ ఆఫ్ చేసుకున్న తీసుకున్నానండి. సో ఇప్పుడైతే వీటిని నీట్గా వాష్ చేసుకుని పెట్టుకుంటాను. సో చూడండి, ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆలూనైతే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ఆలూని మరీ చిన్న చిన్న పీసెస్లా కాదు, అలానే మరీ పెద్ద క్యూబ్స్లా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారు కదా, ఇదే విధంగా కట్ చేసుకుంటేనే మనకి ఫ్రై అనేది బాగుంటుంది. ఇంకా ఎక్కువ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసినట్లయితే మనకి ముద్దలాగా అయిపోతుంది. అలానే క్యూబ్స్లా కట్ చేసినా కూడా అంత టేస్టీగా ఉండదన్నమాట. సో ఈ విధంగా అయితే ఈ సైజులో ఆలూని కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేయటం కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ అనేవి చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ పచ్చిమిర్చి ముక్కల్ని ఆయిల్లో వేసుకుంటున్నాను. మనం ఆలూ ఫ్రై తినేటప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నటువంటి మిర్చి అనేది మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇక్కడైతే పచ్చిమిర్చి చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది రెసిపీకి. ఇప్పుడు పచ్చిమిర్చితో పాటు కరివేపాకు కూడా చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్కసారి అయితే మిక్స్ చేసుకుని దీంట్లోనే కొద్దిగా పసుపును వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆలూ పీసెస్ అన్నింటినీ కూడా పోపులో వేసుకుంటున్నాను. సో ఇలా వేసిన తర్వాత పోపులో మొత్తం కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి.
సో చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసి మనం ఈ పొటాటోస్ అనేవి చక్కగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనం ఈ ఆలూ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో అస్సలు పెట్టకూడదు. ఓన్లీ మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే మనం ఈ ఆలూ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసినట్లయితే మనకి ఈ ఆలూ అనేది ముద్దగా అయిపోతుందండి. సో అందుకోసం అని ఫ్లేమ్ అనేది కొద్దిగా ఎక్కువగా పెట్టుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, మధ్య మధ్యలో మనం ఈ ఆలూని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. అండ్ అంతేకాకుండా ప్యాన్కి కూడా స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మనకి ఆలూ అయితే సెవెంటీ పర్సెంట్ వరకు చక్కగా ఫ్రై అయిపోయాయండి. కలర్ కూడా లైట్గా చేంజ్ అయింది చూసారా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లో మనం ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇలా క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని పోపులో కాకుండా ఇలా ఆలు అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కనుక వేసుకుని మనం ఫ్రై చేసుకున్నట్లయితే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఈ ఆలుకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకుంటే మనకి ఆలు అనేది ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. సో చూసారు కదా, ముద్దగా లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ అయితే ఉన్నాయి ముక్కలు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే స్పైసీకి తగినంత కారంని కూడా వేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా సాల్ట్ కారము వేసిన తర్వాత ఈ ఆలూ పీసెస్కి కలిసే విధంగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదండి. ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఇప్పుడు ఆలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మనం ఫ్లేమ్ కనుక పెంచినట్లయితే, I mean high flame కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టినట్లయితే మనకి కారము అనేది త్వరగా మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే చూడండి మనకి చక్కగా ఈ విధంగా అయితే ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో టూ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నాను. ఇది అయితే ఆప్షనల్ అండి, ఎందుకంటే మనము ముద్దగా కాకుండా చక్కగా పొడి పొడిలాడుతూనే మనకి ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. కొబ్బరి వేసినట్లయితే ఇంకా అంటే ఆలూ పీసెస్ అనేవి అంటుకోకుండా చక్కగా సపరేట్ అవ్వటానికి, అంటే పొడి పొడిలాడుతూ రావటానికి కూడా మనకి ఈ కొబ్బరి అనేది హెల్ప్ అవుతుంది. అండ్ టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుందన్నమాట. కొబ్బరి వేసి చేసిన ఫ్రైకి వేయకుండా చేసిన ఫ్రైకి డెఫినెట్గా తేడా అయితే ఉంటుందండి. కొబ్బరి వేసినటువంటి ఫ్రైకి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
సో ఇలా కొబ్బరి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసుకుంటున్నాను. సో ఈ విధంగా కొత్తిమీరని వేసాక ఒకసారి అయితే మొత్తము కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. సో ఇంతే అండి, మనకి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడా కూడా ముద్దగా లేకుండా చక్కగా ఆలూ పీసెస్ అనేవి సపరేట్గా పొడి పొడిలాడుతూ చూస్తుంటేనే చాలా బాగుంది కదా. సో ఇంతే అండి, మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా అండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఆలూ ఫ్రైని నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అని. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చిన్నపిల్లలు చాలా వరకు కూడా మీ ఫేవరెట్ కర్రీ ఏంటి అంటే ఆలూ అనే చెప్తారు మ్యాక్సిమం. సో అలా ఆలూని ఇష్టపడే వాళ్ళకి ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసి పెట్టండి. మీరు పెట్టిన రైస్ అనేది మాకు వద్దు అని అనకుండా ఇంకా రెండోసారి కూడా రైస్ అనేది పెట్టించుకుని తినేస్తారు ఇదే కర్రీతో. అంత టేస్టీగా ఉంటుంది, అంటే అంత ఎంజాయ్ చేస్తూ తింటారు, టేస్ట్ బాగుంటుంది అని చెప్తున్నాను. సో మీరు కూడా డెఫినెట్గా ఈ స్టైల్లో నేను చేసినటువంటి ప్రొసీజర్ని ఫాలో అయ్యి ట్రై చేయండి. మనం ఈ ఫ్రైని డైరెక్ట్గా వైట్ రైస్లోకి తిన్నా బాగుంటుంది, లేదు అంటే సైడ్ డిష్గా అంటే పప్పు, రసం, సాంబార్ ఇలాంటి వాటిలోకి తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈరోజు అయితే నేను ఈ ఆలూ ఫ్రైని టొమాటో రసంకి కాంబినేషన్గా అయితే ప్రిపేర్ చేశానండి. సో ఇవేనన్నమాట మా Lunch recipes అయితే. చూసారు కదా, నా స్టైల్లో నేను ప్రిపేర్ చేసినటువంటి టొమాటో రసం అండ్ దానికి కాంబినేషన్గా అయితే సూపర్ టేస్టీ ఆలూ ఫ్రై అన్నమాట. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అనేది తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీస్ అయితే. ఈ రెసిపీస్ మీ అందరికీ నచ్చాయి అని అనుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.